తెలంగాణలో మరో రెండు ఉప ఎన్నికలు తప్పవా? కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తారా? కడియం శ్రీహరి రాజీనామా చేసే తేదీని కూడా ఖరారు చేసినట్లుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై రెండు వారాల్లోగా స్పీకర్ చర్యలు తీసుకోకపోతే తామే యాక్షన్ తీసుకుంటామని ప్రకటించింది సుప్రీంకోర్టు. దీంతో విచారణ ప్రక్రియను వేగవంతం చేశారు స్పీకర్ గడ్డం ప్రసాద్. ఇప్పటికీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలను విచారించారు. కడియం శ్రీహరి, దానం నాగేందర్కు స్పీకర్ నోటీసులు పంపారు. ఈ నెల ఇరవై మూడున విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. కడియం శ్రీహరి గడువుకు ముందే స్పీకర్ గడ్డం ప్రసాద్ను కలిశారు. వివరణ ఇవ్వడానికి మరింత సమయం కావాలని కోరారు. కడియం విజ్ఞప్తిపై స్పీకర్ సానుకూలంగా స్పందించారు. అయితే దానం నాగేందర్ మాత్రం స్పీకర్ను కలవలేదు. ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ పెద్దలను కలిశారు దానం నాగేందర్. అయితే ఆయన విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు కడియం శ్రీహరి, దానం నాగేందర్ అనర్హత పిటిషన్లపై హైకమాండ్ ఫోకస్ చేసింది. న్యాయ నిపుణుల సలహా తీసుకుంది. ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలా వద్దా అన్న విషయాలపై సమాలోచనలు చేస్తున్నట్టు సమాచారం.